Tomato Palli Roti Pachadi ఎలా చేయాలో చూపిస్తాను. ఈ రోజు లంచ్కి ఇదే అనమాట. నాకు చాలా బాగా ఇష్టమైన రెసిపీ మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. ఒక్కొక్క ముద్ద అమృతం అసలు. మరి రెసిపీ ఎలా చేయాలో చూపిస్తా. కడాయిలో పల్లీలు వేసి ఆయిల్ వేసి వేయించుకున్నాక పల్లీలు పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకొని సెపరేట్ చేసేసుకోండి. ఇదే కడాయిలో టొమాటో ముక్కలు కొంచెం ఆయిల్ తగిలించేసి ఆ పైన పసుపు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, చింతపండు వేసేసి ఒక గ్లాస్ నీళ్లు పోసి ఒకసారి కలిపేసి మూత పెట్టి మగ్గించేసేయండి. కరివేపాకు కూడా యాడ్ చేయండి. మనం తాలింపు అస్సలు పెట్టట్లేదు ఈ రెసిపీకి. సో బాగా దగ్గరకు అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు రోట్లో పల్లీలు, పచ్చిమిర్చి, కల్లుప్పు వేసి దంచుకోండి. కొంచెం క్రంచీగా పల్లీలు తగులుతూ ఉంటేనే బాగుంటుంది. టొమాటో ముక్కలు కూడా వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా నూరుకుంటే బాగుంటుంది. మనం దంచితే అది చిమ్మి ముఖం మీద పడుతుంది, కొంచెం జాగ్రత్త. Pachadi పూర్తిగా నూరుకున్నాక ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. రోట్లోనే అన్నం వేసి కలుపుకుని తిన్నాను. అమృతం తిన్నట్టే ఉందండి. ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. మరి Mouni tho Muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.